హలో ఆల్, ఈరోజు వీడియోలో నేను ఒక simple and healthy breakfast recipe చూపిస్తున్నానండి. బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ ఈ రెసిపీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అండ్ ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. నార్మల్గా అయితే మనం సొరకాయ యూస్ చేసి గారెలు వేసుకుంటాం కదా, ఆ గారెలు డీప్ ఫ్రై వల్ల ఆయిల్ ఎక్కువ ఉంటుంది, హెవీగా అయిపోతుంది కదండి మనం అది తిన్నప్పుడు. అలా కాకుండా ఇలా సొరకాయతో తపాలా చెక్క అంటారు, తెలంగాణ ప్రాంతాల్లో అయితే sarvapindi రొట్టి అంటారు. సో దానికోసం నేను కొన్ని వెజిటేబుల్ యూస్ చేసి చేశానండి. అవేంటో ఇక్కడ చూపిస్తున్న విధంగా కూరగాయలను తురిమి పెట్టుకోవాలండి. సొరకాయ, క్యారెట్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉల్లికాడలు, ఇవి కూరగాయలు యూజ్ చేస్తున్నాను. అయితే ఇక్కడ శనగపప్పు కానీ పెసరపప్పు కానీ యూజ్ చేయొచ్చు. నేనైతే పెసరపప్పు యూజ్ చేస్తున్నానండి. దీన్ని ముందుగానే 5 మినిట్స్ నానపెట్టుకోవాలి వాటర్లో. సో శుభ్రంగా పొట్టుపోయే వరకు కడిగించుకోవాలి. మేకింగ్ ప్రాసెస్ చూసేద్దామండి. మిక్సింగ్ బౌల్ తీసుకొని నానబెట్టుకున్న పెసరపప్పులోంచి వాటర్ అంతా డ్రైన్ చేసి ఉట్టి పెసరపప్పు వేసేయాలండి, వాటర్ రాకుండా. దీంట్లోకే తెల్ల నువ్వులు, నువ్వులు వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు, కావాలి అనుకుంటే నల్ల నువ్వులు కూడా యూజ్ చేయొచ్చండి. దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక్కొక్కటిగా తురిమి పెట్టుకున్నవన్నీ వేసేయాలండి. సో ఇలా తురిమి పెట్టుకున్న కూరగాయల్లో నుంచి మనం ప్రెస్ చేసినప్పుడు వాటర్ వస్తుంది కదండి, సొరకాయలో నీరు శాతం ఎక్కువ ఉంటుంది, క్యారెట్ కూడా తురిమాం కాబట్టి నీరు శాతం ఉంటుంది. ఈ కూరగాయలన్నిటిలోకి మనం బియ్యపిండి యూస్ చేసి ఇప్పుడు ఈ రొట్టె చేస్తున్నాము. సో వేరే ఏ వాటర్ యాడ్ చేయకుండా ఈ వెజిటేబుల్స్ని మంచిగా బియ్యపిండితో మిక్స్ చేస్తుంటే వీలైనంత ప్రెషర్ పెట్టి మిక్స్ చేయడం ద్వారా కూరగాయల్లో ఉన్న నీరు అంతా బయటికి వచ్చి సపరేట్గా నీరు యూజ్ చేయకుండా పిండి అనేది ముద్దలాగా అవుతుందండి. ఇక్కడ మనం చపాతీ పిండికి కలుపుకున్నట్టుగా అంత కన్సిస్టెన్సీతో ముద్దను తయారు చేసుకోవాలి. అయితే ఇక్కడ ముద్దను తయారు చేసుకునేటప్పుడు మరీ లూజ్ అయినట్టు అనిపిస్తే కొంచెం వరిపిండి యాడ్ చేసుకోవచ్చండి. లేదు మన దగ్గర కూరగాయలు ఇంకా లేవు యాడ్ చేయడానికి అనుకుంటే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మరీ పల్చగా లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మిక్స్ చేసుకునేటప్పుడే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కారం వేరే ఏం యూజ్ చేయక్కర్లేదండి.
కారం అయితే వేరే ఏం వేయట్లేదు. ఇక్కడ పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాం కదా, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకుంటే సపరేట్గా కారం ఏం వేయకుండా మంచిగా ముద్దలాగా ముద్ద చేసి పెట్టుకోవాలి. ఈలోపు గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ఇది హీట్ అవుతున్న ప్రాసెస్లో ఒక దళసరి పాలిథిన్ కవర్ తీసుకొని మనకి ఏ సైజ్ అయితే రొట్టె కావాలనుకుంటున్నామో ఆ రొట్టె సైజు ముద్దను తీసుకొని ఇలా ఫింగర్ మన చేతి వేళ్ళతోనే ఇలా పల్చగా వీలైనంత పల్చగా ప్రెస్ చేస్తూ రొట్టెని తయారు చేసుకోవాలి. చేతికి కూడా కొంచెం ఆయిల్ రాసుకొని ప్రెస్ చేస్తే ఆ పిండి మనకి చేతికి వెనక్కి రాకుండా ఉంటుందండి. వేళ్ళకి కవర్కి కూడా ఆయిల్ రాస్తుండాలి. ప్రతి రొట్టెకి ఆయిల్ రాసుకోవాలండి, హ్యాండ్కి ప్లస్ ఆ పాలిథిన్ కవర్కి. ఇలా మధ్య మధ్యలో హోల్స్ చేసుకోవాలండి. ఇలా చేయడం ద్వారా ఆయిల్ అనేది ఆ పై వరకు వచ్చి మంచిగా ఫ్రై అవుతాయి. ఈ వెజిటేబుల్స్ ఏవైతే ఉన్నాయో అవి మంచిగా రోస్ట్ అవ్వాలంటే ఇలా హోల్స్ పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత ఇది వేసేసి లిడ్ పెట్టుకోవాలండి. లిడ్ పెట్టుకొని లిడ్ క్లోజ్ చేసి వేరే రొట్టెలు తయారు చేసుకోవచ్చండి. ఇది ఫ్రై అవ్వడానికి 3 మినిట్స్ వరకు టైం పడుతుంది. మనం మందంగా చేస్తే రొట్టె ఇంకా కొంచెం టైం పడుతుంది. ఇక్కడ నేను వీలైనంత పల్చగా ప్రెస్ చేశాను కాబట్టి 2 to 3 మినిట్స్లో ఒక్కొక్క వైపు రొట్టె అవ్వడానికి టైం పడుతుంది. కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. కొద్దిగా బ్రౌన్ కలర్కి వస్తే మంచిగా రోస్ట్ అయినట్టు. ఇక్కడ ఈలోపు మిగతా రొట్టెలన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే ఒక రొట్టె పెనం మీద ఉన్నప్పుడు ఇంకో రొట్టె చేసుకుంటే ఆ నీరు అనేది అలాగే ఉంటుంది. నీరు డ్రై అయిపోయినట్టు అయితే రొట్టె మంచి టేస్ట్ ఉండదు, మంచిగా ఫ్రై అవ్వకుండానే మాడిపోతుంది. ఇలా ఇంకొక వైపు తిప్పేసుకొని మళ్ళీ లిడ్ పెట్టుకోవాలండి. ఒక్కో రొట్టెకి 3 నుంచి 4 నిమిషాలు టైం పడుతుంది. అంతే అండి, ఎంతో క్రిస్పీ క్రిస్పీ హెల్తీ వెజిటేబుల్ తపాలా చెక్క are healthy vegetable sarvapindi ready అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. Thanks for watching అండి.